ముఖ్యంగా నాకు అర్థమయ్యేది ఏంటంటే, అంటే పోరాటం అనేది ఉండాలి డెఫినెట్గా, అంటే బహుముఖాలుగా ఉంటుంది. ఒకటి మనం సాధించుకోవాలంటే, మనము తెలంగాణ సాధించుకున్నప్పుడు బహుముఖాలుగా సాధించుకున్నాం మనం. సో Telangana Cinema రావడం కూడా బహుముఖాలుగా విస్తరించాలి. దీంట్లో ఒకటే పాయింట్ మనం అడిగేది ఏంటంటే, ఎక్కడైనా సరే సంస్కృతి సాహిత్యం ఉన్న కాడ సంస్కృతి ఉంటుంది, సాహిత్యం ఉంటుంది. మీకు మలయాళం తీసుకున్నా, బెంగాల్ తీసుకున్నా, మీకు ఎక్కడ తీసుకున్నా కూడా, తమిళనాడు తీసుకున్నా, వాళ్ళకు సంస్కృతి ఉంటుంది, వాళ్ళకు సాహిత్యం ఉంటుంది. దాని నుండి కొన్ని కళారూపాలు పుట్టుకొస్తాయి. ఆ కళారూపాలు ఏమైతే అంటే టెక్నాలజీతో కలిసినప్పుడు సినిమాగా వస్తుంది. ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కూడా సినిమా అట్లా వచ్చింది. సో మనమేమంటున్నామంటే, మాకో సంస్కృతి ఉంది, మాకో సాహిత్యం ఉంది, మా కళారూపాలు ఉన్నాయి, మేము కూడా ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని సినిమాలు తీస్తామని అంటున్నాం. మనకు వచ్చిన సమస్య ఏంటంటే, మిగిలిన వాళ్ళకు లేకుండా మనకున్న సమస్య ఏంటంటే, మలయాళం క్లియర్గా ఉంది, తమిళం క్లియర్గా ఉంది, మరాఠీ క్లియర్గా ఉంది. అంటే మరాఠీ అఫ్కోర్స్ హిందీలో నుండి వచ్చిందనుకోండి. మన దగ్గరికి వచ్చేసరికి మనం కొన్ని దశాబ్దాలుగా మనము తెలుగు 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 అనేది మన దగ్గర పడిపోయింది. సరే, రాష్ట్రం ఏర్పడిన తర్వాత నువ్వు తెలుగు సచివాలయం అంటున్నావా, తెలంగాణ సచివాలయం అంటున్నావు, తెలుగు ఆర్టీసీ అంటున్నావా, తెలంగాణ ఆర్టీసీ అంటున్నావు. మరి సినిమా కూడా Telangana Cinema ఉన్నదని మనం అంటున్నాం. ఇది పాయింట్. సో తెలంగాణ మనకు కళారూపాలు ఉన్నాయి, సంస్కృతి ఉంది, సాహిత్యం ఉంది, పండుగలు ఉన్నాయి. మనకు కొందరు అన్సంగ్ హీరోలు ఉన్నారు మన దగ్గర కూడా, వాళ్ళను కూడా సినిమాలుగా తీయాలని మనందరం కోరుకుంటున్నాం. సో మనం ఇప్పుడు ఏమంటున్నామంటే, గవర్నమెంట్ని మాకు ఒక పాలసీ పెట్టండి, Telangana Cinema పాలసీ ఒకటి పెట్టండి. పెట్టేసి దాంట్లో కొన్ని పాయింట్స్ పెడదాం మనమే ఏం చేయాలనేది చేసేసి, దాంట్లో మాకు ఇగో ఇవి ఇవి కావాలి, మీరు తెలుగు సినిమా చేసుకోండి, మీరు బాహుబలిలు మొన్న త్రీ ట్రిలియన్ ట్రిలియన్ ఎకానమీకి వెళ్దామనేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు గద్దర్ అవార్డు, దాంట్లో సినిమా కూడా ప్రధానమని అన్నాడు. సో సినిమా ప్రధానమని అర్థమైంది కాబట్టి మీరు తీసుకోండి, కానీ మాకు ఒక పాయగా మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి మాకు ఒక పాలసీ ఏర్పాటు చేయండి. Telangana Cinema పాలసీ ఏర్పాటు చేస్తే మేము దాంట్లో ఒక పది పాయింట్లు పెట్టుకుంటాం. ఇవి కొత్త ఏం కాదు, మీకు కర్ణాటకలో ఉంది, తమిళనాడులో వీళ్ళందరూ కూడా ఇంతకుముందు చేశారు. రీసెంట్గా మీకు చెప్తాను నేను, బెంగాల్లో ఆగస్టు పదమూడున ఒక జీవో పాస్ చేసింది మమతా బెనర్జీ, ఆగస్టు పదమూడు మొన్న. నాకు అంటే చూడండి, మనం ఎప్పటి నుండో కోరుతున్నాం ఇదే, ఎందుకు Telangana Cinema కావాలని అంటే ప్రాంతీయ సినిమాలు అనేది ప్రతి చోట బలంగా ఉన్నాయి. మీకు ఇంత పెద్ద ఓటీటీలలో కూడా, ఓటీటీలలో బాగా ఏలుతున్నది ఏది?
అంటే మీకు కేరళ సినిమా కదా, మలయాళం సినిమా ఓటీటీలో అత్యధికంగా వస్తుంది మలయాళం సినిమా. అక్కడ సంస్కృతి ఉన్నది కాబట్టి ఆ సంస్కృతిని వాళ్ళు సినిమాలు తీస్తున్నారు. మనం కూడా ఏమంటున్నాం, మాకు సంస్కృతి ఉన్నదయ్యా, మేము కూడా సినిమాలు తీస్తాము, మా పిల్లలు ఉన్నారు, మాకు సృజనకారులు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, మాకు నటీనటులు ఉన్నారు, మాకు సంస్కృతి ఉంది, మాకు పండుగ ఉంది, మేము కూడా సినిమా తీస్తాం అంటున్నాం. అయితే మనకి ఇక్కడ వస్తున్న ఇబ్బంది ఏంటంటే వాళ్ళలాగా మనం కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీయలేము. సో కాబట్టి మనము శైశవ దశలో ఉన్నాం, అంటే ఇప్పుడే మొదలు పెడుతున్నాం. మనం ఒకటి మొదలు పెట్టినప్పుడు మనం ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నామంటే మాకు కొన్ని సబ్సిడీలు ఇవ్వండి, అంటే మాకు ఒక పాలసీ ఏర్పాటు చేసి దాంట్లో కొన్ని సబ్సిడీలు పెట్టినప్పుడు బయట రెండు కోట్లు అవుతుంది అనుకో ఒక సినిమా, మాకు యాభై లక్షలలో అవుతుంది, దీనివల్ల మాకు కూడా వస్తుంది. నేను పంతొమ్మిది వందల తొంభై అప్పుడు శంకరన్న మేమందరం చేస్తున్నప్పుడు నేను Telangana Cinema అంటే Telangana Cinema ఏముంటుంది అసలు, మీకు సినిమా ఎక్కడన్నది ఒక మాబు మ్యామ్ నువ్వు తీసేది అని అన్నారు. అంటే మనం చెప్పుకోవడానికి సంఖ్య సంఖ్యాబలం లేదు సినిమాలు, కాబట్టి అప్పుడు మనకి వాయిస్ లేదు. ఇప్పుడు మనం ఏమంటామంటే సంఖ్యాబలం పెంచుదాం మన తెలంగాణ సినిమాకి. ఇప్పుడు వంద సినిమాలు వస్తున్నాయి అనుకోండి తెలగ తెలుగు సినిమాలు, మనము ఇరవై తీస్తాం, నూట ఇరవై అయితే మంచిదే కదా పరిశ్రమకి, వాళ్ళు అంటుకున్నట్టు గవర్నమెంట్ అనుకుంటున్నట్టు. మనం వాళ్ళని వెళ్ళిపోమని అనట్లేదు, అప్పట్లాగానే ఉద్యమం లాగానే మనం వెళ్ళిపో అనట్లేదు. మేము ఒక ఇరవై సినిమాలు తీస్తాము, అప్పుడు ఇండస్ట్రీకి నూట ఇరవై సినిమాలు వస్తాయి అని అంటున్నాం మనం. ఆ ఇరవై సినిమాలకు మనం ఏం అడుగుతున్నాం, సబ్సిడీలు అడుగుతున్నాం, మన రాష్ట్రం ఏర్పడింది కాబట్టి. దానివల్ల ఏమవుతుందంటే మన కళాకారులు నటిస్తారు, మన డైరెక్టర్లు సినిమాలు తీస్తారు, మన సాంకేతిక నిపుణులందరూ పనిచేస్తారు. మాకు కొన్ని సబ్సిడీలు ఇవ్వమనేసి పెడుతున్నాం. దానికేంటి, తెలంగాణ పాలసీ రావాలి. మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ పాలసీ రాకుండా గవర్నమెంట్ మనం సినిమాలు తీయలేం ఇంత పెద్ద వాట్లల్లో. మనది మనం సపరేట్గా తీయాల్సిందే, నో డౌట్, మనకంటూ పాలసీ ఉండాల్సిందే. పాలసీలో ఏముండాలి అనేది తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒక పది పాయింట్లు ఉంటాయి. ఇది ఒక ఒకటి పాయింట్. రెండోది, మనం ఇంకా వెళ్ళి యూసఫ్ గూడలను లేకపోతే కృష్ణానగరు వద్దు, ఇదంతా ఇంతకుముందు మనకు తెలియనప్పుడు మన రాష్ట్రం ఏర్పడడం ముందుకు మనం వెళ్ళి తిరిగి ఆగమాగం కాటదప్ప ఎవరు చెప్పే వాళ్ళు లేరు, మనకు మనకు ఒక గైడెన్స్ లేదు, తిరుగుతున్నాం. మనకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఏం చేయాలంటే, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఫిలిం డెవలప్మెంట్, మనకు ఒక ఫిలిం స్కూల్ పెట్టమంటున్నాం. పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్ లాగా ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ పెడితే మా పిల్లలు అందులో గ్రాడ్యుయేట్స్ అవుతారు. ఇప్పుడు మిగిలిన అన్ని ఇంజనీరింగ్ ఇవన్నీ ఎట్లా చదువుతున్నారో మా పిల్లలు కూడా సినిమాలో ఒకరు డైరెక్టర్ డైరెక్షన్ కోర్సులో ఒక నలభై మంది చేరుతారు, ఒక యాక్టింగ్ దాంట్లో ఒక నలభై మంది చేరుతారు. పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్లో మీకు షబానా ఆజ్మీ కానీ, ఓంపూరి కానీ, నసీరుద్దీన్ షా కానీ అక్కడ నుండే వచ్చింది కదా, మనకి ఎట్లా పరిచయం అయిండు వాళ్ళు, ఇప్పుడు గొప్ప నటులు ఎట్లా అయిండు. సో ఇప్పుడు మనము సినిమా నిర్మాతల దగ్గరికి వెళ్ళో డైరెక్టర్ సార్ నాది ఇది అనే ఆల్బమ్ అట్లా కాదు, మాకు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టండి, దానిలో మేము మా పిల్లలు నేర్చుకుంటారు.
పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్ లాగా మా వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్స్ అయ్యి బయటకు వచ్చేసి ఇక్కడనే కాదు, వాళ్ళు తమిళ్ చేస్తారు, మలయాళం చేస్తారు, ఎక్కడైనా చేస్తారు మా వాళ్ళు కూడా. అది ఏర్పడ ఇది కూడా న్యాయమైన డిమాండేగా మనది. సో ఈ రెండు మెయిన్గా జరిగినప్పుడు మీకు ప్రొడక్షన్ జరుగుతుంది, మీకు ప్రోత్సాహం జరుగుతుంది. ఈ రెండు మెయిన్ పాయింట్స్ గవర్నమెంట్ తప్పకుండా చేయాలి. ఇప్పుడు బెంగాల్ ప్రాంతీయ సినిమా అనేది ఎట్లా ఎదుగుతుందంటే, మీరు ఎప్పుడైనా చూడండి, ప్రాంతీయ సినిమానే బలంగా ఉన్నది ఎక్కడైనా సరే. మనము ఒడిస్సీ సినిమా అంటున్నాము, మరాఠీ సినిమా అంటున్నాము, భోజ్పూరి సినిమా అంటున్నాము, మలయాళం సినిమా అంటున్నాము, తమిళ్ అంటున్నాము. Telangana Cinema కూడా ఉంది అంత స్కోప్. అయితే ఆగస్టు పదమూడు నాడు బెంగాల్ గవర్నమెంటు మొన్ననే, అంటే ఒక వారం క్రితం ఒక జీవో ఇచ్చింది మమతా బెనర్జీ. ఏంటంటే అక్కడ అన్న శంకరన్న ప్రతి ప్రతిరోజు ప్రతి theatre multiplex or single screen compulsory prime షోలో, అంటే మూడు నుండి తొమ్మిది గంటల వరకు ప్రైమ్ షో అని పెట్టారు వాళ్ళ ఆ జియోలో, అది కూడా ఉంది. ఒక ప్రాంతీయ సినిమా తప్పకుండా వేయాలి, బెంగాల్ సినిమా వేయాలి. ఆగస్టు పదమూడు నాడు మొన్నే, అంటే చాలా సీరియస్గా ఇచ్చారు వాళ్ళు. జియో కాపీ కూడా నా దగ్గర ఉంది. ఏంటంటే ప్రైమ్ టైంలో ఏ థియేటర్ అయినా సరే, అది మల్టీప్లెక్స్ కావచ్చు, సింగిల్ స్క్రీన్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడో పొద్దున ఎనిమిది గంటలకో ఆరు గంటలకో వేసుడు కాదు, మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల లోపు అని వాళ్ళు స్పష్టంగా ఆ జీవోలో పెట్టారు. ప్రైమ్ టైంలో మీరు ఒక సినిమా తప్పకుండా వేయాలి, ప్రతి థియేటర్ కూడా వేయాలి, హండ్రెడ్ పర్సెంట్ అది జీవో. అది ఏంటి ఇలా జరిగింది అనేసి నేను ఆశ్చర్యంగా నేను ఇంకా స్టడీ చేస్తే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. ఏంటంటే బెంగాల్లో రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై రెండు సినిమాలు వచ్చినాయి, రెండు వేల ఇరవై నాలుగులో నలభై సినిమాలు వచ్చినాయి. చూడండి ఎంత ఎంత తగ్గింది అంటే నూట ఇరవై నూట ఇరవై రెండు సినిమాల నుండి ఒక సంవత్సరంలో నలభై సినిమాలకు వచ్చింది. అంటే ప్రాంతీయ సినిమా తగ్గడానికి ఏంటి కారణం అనేది వాళ్ళు కొంత రీసెర్చ్ చేసి, ఓహో మనం ప్రదర్శన కూడా అంటే వాళ్ళకి థియేటర్లు దొరకట్లేదు, మీరు ఇంతకుముందు అన్నారు థియేటర్లు, ఇవన్నీ కూడా మన పాలసీలో వస్తాయి. మనది రిలీజ్ అయినప్పుడు వాళ్ళది అవ్వాలా వద్దా, మనకి ఎన్ని థియేటర్లు ఇవ్వాలి, ఇవన్నీ పాలసీలో మాట్లాడుకుందాం మనం. సో మనకు కావాల్సిన మన డిమాండ్, ఏకైక డిమాండ్ అంటే మనకు ఒక సినిమా పాలసీ కావాలి, మన పిల్లలు ఎదగడానికి ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ కావాలి. ఈ రెండు మనకు basic things first. So Bengal government study చేస్తే అన్ని సినిమాలు తగ్గినాయి, ప్రాంతీయ సినిమాలు ఎందుకు తగ్గినాయని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని, ఓహో ఇవి ఇవి కారణాలు అనేసి, లేదు మా సినిమా కంపల్సరీ కూడా నడవాల్సిందే అనేసి వాళ్ళు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ప్రతి థియేటరు, ప్రతి సిను మల్టీప్లెక్స్ కూడా డెఫినెట్గా ప్రతిరోజు ఒక వాళ్ళ ప్రాంతీయ సినిమా వేయాలి.
సో ఇలాంటివి జరిగితే తప్ప మనకు మన Telangana Cinema అనేది ఒక డైనోసర్ లాంటి తెలుగు సినిమాలో నుండి మనము రాలేము. మనం ఏం చేస్తున్నాం, మన పిల్లల్ని కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నా, చాలామందిని సినిమా ఆలోచిస్తున్నారు, సరే రెగ్యులర్ సినిమా చూస్తున్నారు. మన సంస్కృతి సాహిత్యాన్ని మన సినిమాకి ఎట్లా మలవాలి? మనకు అసలు మనకు ఆ నాలెడ్జ్ ఉందా? పోనీ మన దగ్గర ఇమీడియట్గా ఇప్పుడు మనం జియో పాస్ చేయించుకొని ఏదో చేస్తే మన దగ్గర ఒక నాలుగు సినిమాల స్క్రిప్ట్లు ఉన్నాయా? నిజంగా మాట్లాడుకున్నాం, ఎవరైనా చేస్తున్నా అంటే మనం ఆవేశంగా మాట్లాడుతున్నాం, కానీ మనం ఆ వైపున ఏమైనా మనం అడుగేస్తున్నామా? నేను చాలామంది పిల్లల్ని అడుగుతున్నాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళని, బాబు నువ్వు అంటున్నావు, నువ్వు స్క్రిప్ట్ పట్టుకున్నా అంటే స్క్రిప్ట్ అడుగు కనిపించడు. మళ్ళీ మనం చాకలి ఐలమ్మ సినిమా తీయొచ్చు అంటే ఎట్లా తీస్తావు అంటే దాన్ని మెయిన్ స్ట్రీమ్ అందరు చూసేలాగా తీయాలి కదా, డాక్యుమెంటరీ లాగా తీయడం కాదు కదా. దాన్ని కూడా మనం కమర్షియల్ వేలోనే తీయాలి కదా కంపల్సరీ. సో కమర్షియల్ వేకి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొంత ఎట్లా మార్చాలి, ఇవన్నీ ఉంటాయి కదా. మరి ఆ వైపు మనం నేర్చుకుంటున్నామా? ఊరికే తిరుగుతున్నాం, అక్కడ కాట తప్పి తిరుగుతున్నాం. అట్లా కాదు, మనం కొద్దిగా ఆలోచించి ఏం చేయాలనేది ఇప్పుడు నేను అంటున్న పాలసీలో మనం ఒక జనరేషన్ను కూడా తయారు చేసుకోవాలి. అంటే మన Telangana Cinema నెక్స్ట్ జనరేషన్ చూసే వాళ్ళని కూడా మనం తయారు చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? వాడు ఇప్పుడు మహేష్ బాబు సినిమాను ఏదో చూస్తున్నాడు అనుకో, వాడిని మన బలగం చూసేలాగా చేయాలి. అప్పుడే మనం కంపల్సరీ మనం ఒక ప్రేక్షకుల్ని తయారు చేసుకుంటే కానీ మన సినిమా వెళ్ళదు. సో ఇదంతా తర్వాత జరుగుతూ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్కి మనం ఏం చేయాలంటే సినిమా కాలేజీలలో లేకుంటే సినిమా అది మన కాలేజీలలో కానీ స్కూళ్ళల్లో కానీ మనము సినిమా సినిమా క్లబ్బులు పెట్టి మనం చేస్తాం. మనం ఒక ఫెస్టివల్ చేసుకుంటాం, తెలంగాణ ఫిలిం ఫెస్టివల్ని, దాంట్లో మన సినిమాల్ని ప్రదర్శిస్తాం, మనం ఒక వేదికలాగా చేసుకుంటాం. ఇవన్నీ చేసుకోవడం మూలాన మీరు గమనించండి, ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ కూడా కంపల్సరీ మన తెలంగాణ సంస్కృతి పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. కాకపోతే మనం వాళ్ళకు వాళ్ళ పద్ధతిలో మనం అందించాలి. ఇప్పుడు మన బోగత జలపాతం అంటే మన వాళ్ళందరూ కార్లు వేసుకొని పిల్లలు అందరూ పోతున్నారు. అంటే అట్లాంటిది మనం ఒకటి చేయగలిగితే తప్ప మన వైపు వాళ్ళు చూడరు. వాళ్ళు రెడీగా ఉన్నారు వాళ్ళ హక్కున చేర్చుకునేందుకు. కానీ మనం అంత దూరము మనం ఇంకా ఆలోచించట్లేదు. సో అందుకోసం ఏంటంటే ఇవన్నిటిని కూడా పోరాటాలు గీరాటాలు, వాడు మనకు పెట్టిండా పెట్టలేదా, మనం గద్దర్ అవార్డులు ఎందుకు ఇచ్చినాము, మనకు అసలు ఒక్క ఒక్క సినిమా లేదని వాళ్ళే అంటున్నారు, మరి ఎవరికి ఇస్తున్నాం మనం అవార్డులు? దాని బదులు ఇప్పుడు నలభై కోట్లు పెట్టి గద్దర్ అవార్డులు చేసే బదులు మనకు ఒక ఏడాదికి ఒక మంచి సినిమాను మనమే సెలెక్ట్ చేసుకొని దానికి కోటి రూపాయలు ఇద్దాం. ఏమైంది? దాన్ని మనం భుజాల మీద ఎత్తుకొని మనం ఊరేగదాం, దాన్ని కేన్స్ ఫిలిం ఫెస్టివల్ దాకా తీసుకుపోదాం, దాన్ని ఆస్కార్కు ఎట్లా పంపాలని చూద్దాం. అది మనకు కావాలి కదా. ఇప్పుడు మనం ఎందుకు అట్లా ఆలోచిస్తున్నాం? అది కాదు, ప్రభుత్వం దీనికి కంపల్సరీ ప్రభుత్వం పూనుకోవాలి. అది ఒక్కరి వల్ల కాదు. ఒక్కరికి ఎంత శక్తి ఉంటుంది? ఒక సినిమా తీస్తాడు, పైసలు పోగొట్టుకున్నాడు, మళ్ళీ ఆ చట్రంలో పడుతున్నాడు, డబ్బులు పోయిన తర్వాత అరే నాయి కూడా పోయినాయి అని అంటున్నాం. అది కాదు మనకు కావాల్సింది. మనకి ఇప్పుడు కావాల్సింది గవర్నమెంట్ సపోర్టే కావాలి. గవర్నమెంట్ మనము ఫస్ట్ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే సో మేము కూడా మాకు సంస్కృతి ఉంది, మాకు కళలు ఉన్నాయి, మేము కూడా సినిమా తీస్తాం, మాకు మీరు ఫలానే చేయండి. సో ఇదంతా రావాలంటే మనకు ఒక పాలసీ మాకు ఏర్పాటు చేయండి కంపల్సరీ. మీరు ఆర్టీసీని తెలంగాణ అంటున్నారు, సచివాలయం తెలంగాణ, ఎందుకు మా పాలసీ తీసుకురారు? మేము వాళ్ళని పొమ్మనట్లేదు. మా సినిమాలు మేము ఒక ఇరవై తీస్తాం అంటున్నాం ఏడాదికి, అదొక ఐదేళ్ళు తిరిగేసరికి వంద సినిమాలు అవుతాయి. మనం కూడా మనం పోటీలో నిలబడతాం అప్పుడు డెఫినెట్గా. సో సంఖ్య లేదంటున్నారు కదా, నేను మేము ఇరవై ఏళ్ళుగా రాస్తుంటే సంఖ్య లేదని వాళ్ళు అంటున్నారు కదా, ఎగతాళి చేస్తూ. ఇప్పుడు సంఖ్య తీసుకొద్దాం, మన పిల్లలకు కూడా పని దొరుకుతుంది, అందరికీ దొరుకుతుంది, అందరు చేయండి, ఎవడైనా చేయండి. ఒక ఇరవై తెలంగాణ సినిమాలు ఏడాదికి వచ్చేటట్టు చేయండి. దానికి ఒక టైటిల్ పెట్టిన అనుకో, మత్తడి అనేదో మనది ఉన్నదనుకో, మనం ఆ టైటిల్ పెట్టిన అనుకో, మనకి ఐదు లక్షలు సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. మన తెలంగాణ టైటిల్ ఆ పదం ఏంటిది అనేది పిల్లలకు అర్థమవుతుంది, మత్తడి అంటే ఏందని. ఇది ఎక్కడ ఇప్పుడు మలయాళంలో ఉన్నది, వాళ్ళు ఎంత మంచి టైటిల్స్ పెడతారు, మనం పెడుతున్నామా? సో ఇవన్నీ చేస్తే తప్ప. ఇప్పుడు నాకు ఆశాజనకంగా ఏమున్నదంటే బెంగాల్ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చిన దాంట్లో చాలా బ్యూటిఫుల్ అనిపించింది నాకు. అంటే ప్రాంతీయ సినిమాకి ఎంత బలం పెరుగుతుంది చూడండి. సో మన దగ్గర కూడా Telangana Cinema ఎదిగేందుకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మనకు సాహిత్యం ఉన్నది, కళలు ఉన్నాయి, సంస్కృతి ఉన్నది, పండుగలు ఉన్నాయి, మనదంతా కట్టు వ్యవహారం అన్నీ ఉన్నాయి. కాబట్టి కంపల్సరీ మనం ఆ టెక్నాలజీకి మనల్ని తీసుకుపోదామని అంటున్నారు. మన పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. మనం చేసేందుకు దానికి మనం కన్ఫ్యూజ్ కాకుండా రెండే రెండు పాయింట్లు. ఒకటి, మాకు ఒకటి ఫిలిం స్కూల్ పెట్టండి, రెండోది మాకు ఫిలిం పాలసీ పెట్టండి. ఈ రెండు పాయింట్లు కనుక మనం గవర్నమెంట్ కనుక డిమాండ్ చేయగలిగితే డెఫినెట్గా Telangana Cinema అనేది వస్తుంది అనేది మనకి. ఇంకా నాకు ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, మనకి ఇంతకుముందు ఉర్దూ సినిమా ఉండేది ఇక్కడ, అది కూడా మాయమైంది. Telangana Cinema, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎంత దారుణం చూడండి, ఎంత బ్యూటిఫుల్ సినిమా ఉర్దూ సినిమా, అది కూడా పోగొట్టుకున్నాం మనం. అది కూడా రావాలని నేను కోరుకుంటున్నా. దాన్ని ఎందుకు మనము మన ఉర్దూ సినిమాలో ఎంత బాగుంది, అంగ్రేజ్ లాంటి సినిమాలు ఎంత బాగున్నాయి. సో ఇవన్నీ కూడా చేస్తే తప్ప, అంటే మనము ఒకవైపు పోరాటాలు చేస్తూనే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే కనుక మనకు డెఫినెట్గా సినిమా, Telangana Cinema బ్రైట్గా వచ్చేది. రేపు పొద్దున కేన్స్లో వాటిలలో అవార్డులు తీసుకునే అవకాశం కూడా మనకే ఉన్నది. ఎందుకంటే మన సాహిత్యం చాలా బలంగా ఉన్నది, మన సంస్కృతి చాలా బలంగా ఉన్నది. తెలుగుకు లేదా అవకాశం? సో మనం వాళ్ళని ఏమనట్లేదు, నీ త్రీ త్రీ ట్రిలియన్ ఎకానమీలో వాళ్ళని కూడా పెట్టుకోను, కానీ మేము కూడా దానికి సహాయపడతాం అంటున్నాం. మేము ఇరవై సినిమాలు తీస్తాం అంటున్నాం ఏడాది, మా అవకాశాన్ని కలిగించమని డిమాండ్ చేస్తాం. ఇది నా point. Thank you, thank you very much.